హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ అయితే ఉదయం 5 గంటల నుంచి పార్సిల్ నొప్పితో బాధపడుతుందండి. పార్సిల్ నొప్పి అంటే మనకు అందరికీ తెలిసిందే కదా, ఒకవైపు వచ్చేస్తుంది హెడ్కి. అమ్మకి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడి నుంచి ఇలా వచ్చేస్తుందండి. ఇంకో ట్యాబ్లెట్ వేసుకుంది, అయినా సరే తగ్గలేదు. ఇంకో శాస్త్రి బొమ్మ కూడా రాసింది, అయినా సరే తగ్గలేదు అమ్మకి. అయితే మా తాతయ్య ఒక చిట్కా చెప్పాడండి ఇప్పుడే. ఇదిగోండి, ఇది ఏంటి ఇది దూలగుంటాకండి.
దూలగుండకు.
దూలగుంటాకు పువ్వు అండి ఇది. దూలగుంటాకు అంటే మనకు తెలిసిందే కదా, దురద వస్తుంది ఆ పువ్వు.
ఎక్కడ నొప్పి అయితే అక్కడ వస్తే అక్కడ నొక్కితే.
చెప్తా.
నేను చెప్పను.
చెప్పు.
ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ నొక్కితే తగ్గిపోద్ది.
పువ్వుతోనా?
పువ్వుతోటి. పువ్వు కాయ రెండు ఏదైనా సరే.
సరే చెయ్యి. ఇలా చేస్తే వెంటనే తగ్గుతుంది అంటండి. పాతకాలం చిట్కా ఇప్పుడు ట్రై చేస్తున్నాం.
అందరు చూసి
అమ్మ ఛానల్ సపోర్ట్ చేయండి. చెప్పు.
చాలు.
ఆగు ఆగు ఆగు.
చాలు మాయా.
ఆగు ఆగు. పొన్ను బాగా నొక్కు, జాయిగా నొక్కు.
వద్దు వద్దు. చాలు ఇంకొద్దు.